హలో మిత్రమా, మహబూబ్ నగర్ టు 12 జ్యోతిర్లింగ ట్రిప్లో మనమైతే ఈరోజు డే 12 అనమాట. ఈరోజు రేవు పోలవరం నుంచి విశాఖపట్నం దాకా అయితే రైడ్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. బీచ్ని అయితే వదిలిపెట్టిపోతున్నందుకు కొంచెం బాధగానే ఉండింది. పర్లేదు, నెక్స్ట్ టైం మళ్ళీ విశాఖపట్నంలో కానీ అట్లా ఎటన్నా మళ్ళీ బీచ్లో కనిపిస్తాయి కదా, కవర్ చేద్దాం. మార్నింగ్ మార్నింగ్ అయితే ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. బీచ్ని అయితే వదిలేసి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఈరోజు విశాఖపట్నం దాటేసి మ్యాక్సిమం నాకు తెలిసి విశాఖపట్నం వరకు అయితే వెళ్తాం. ఎందుకంటే అక్కడ టెంట్ తీసుకోవాలి, ఇంకా కొంచెం పని ఉంది. సైకిల్ కూడా ఒకసారి సర్వీసింగ్ చేపియాలి. అట్లా విశాఖపట్నం దాకా అయితే పోవచ్చు. ఇక్కడ పార్క్ చేసిన, కొంచెం ఇక్కడ అక్కడ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి బయలుదేరిన. లైట్గా అలా అలా తిరిగేసి బయలుదేరుతాం అనమాట. తిరిగి అయితే పోతున్నాం. సైకిల్ అయితే పైకి ఎక్కిద్దాం అనుకున్నాం, కానీ లైట్గా వర్షం పడుతుంది. వచ్చేటప్పుడు ఇబ్బంది అయితే అదే కాక దానికి బ్రేకులు కూడా మొత్తం పోయినాయి కాబట్టి కొంచెం ఎక్కేయట్లేదు. ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసినాం. మన బ్రో అయితే వెళ్ళిపోతున్నాడు. ఈ రూట్లో ఎక్కువ ఏంటంటే fishing and coconut factories, coconut beach తోటి కోయర్ పిక్ కానీ కొన్ని తాళ్ళకు సంబంధించినవి అలాంటివి అయితే తయారు చేస్తుంటారు. బ్యాక్ సైడ్లో ఉన్నదంతా మొత్తం కొబ్బరి తోటలు అనమాట అవన్నీ.
దీని లోపలైతే ఇలా ఉంటుంది. Flash flash.
రేవు పోలవరం నుంచి అయితే బయలుదేరిపోయినా. మధ్యలో టిఫిన్ చేసేసి నార్మల్గా షార్ట్ కట్ అయితే ఉండింది అక్కడ నుంచి. ఆ రూట్లో అయితే పోదామని అనుకున్నాం, కానీ అక్కడ నావీ వాళ్ళు పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే అక్కడ ఏదో సమ్ ఆర్మీకి సంబంధించింది ఏదో జరుగుతుందంట, అందుకోసమే ఆ రూట్లో పర్మిషన్ అయితే ఇవ్వలేదు. లేకపోతే అవతల ఒక 6 కిలోమీటర్స్ 7 కిలోమీటర్స్ అవుతుండే హైవేకి చేరుకుని. మళ్ళీ ఒక 12 కిలోమీటర్స్ రిటర్న్ రావాల్సి వచ్చింది.
టీ తాగడానికి అయితే ఇక్కడ ఆగినాం. యాక్చువల్గా నిన్న ఫుడ్ అయితే తీసుకోలేదన్నమాట. పొద్దున సడన్గా టిఫిన్ చేసేసరికి కొంచెం స్టమక్ పెయిన్ అయితే స్టార్ట్ అయింది లైట్గా. అందుకోసం ఒక మిల్క్ షేక్ అయితే ఆర్డర్ చేసిన తాగడానికి. నార్మల్గా నైట్ కాఫీ ఒకటి చేసుకున్నాం, తాగినాం. కాఫీ కొంచెం అంత గడబడి చేస్తుంది కడుపులంతా. లొకేషన్ అయితే బాగుంది. ఇక్కడైతే సూపర్గా ఉండింది లొకేషన్ అయితే. ఇక్కడ విశాఖపట్నంలో అరకు వ్యాలీ ఉండింది, దాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. కానీ ఒకవేళ టైం సరిపోకపోతే ఏం చేయను. పొద్దున్న నుంచి అయితే కొంచెం హెల్త్ బాగోక వీడియోస్ అయితే తీయలేదు. నార్మల్గా అక్కడక్కడ అక్కడక్కడ తీసుకుంటూ వచ్చాను అనమాట. ఇప్పుడైతే విశాఖపట్నంలో బీచ్కి అయితే వెళ్తున్నాం. ఒకటి బీచ్ నేమ్ వచ్చేసి నాకు కూడా అంత తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తా. ఇది మొత్తం అప్ ఉండింది, తోసుకుంటూ అయితే వెళ్తున్నాం. తను ముందు వెళ్తున్నాడు, నేను వెనక్కి వెళ్తున్నా. అప్ అంటే మామూలుగా కాదు, శ్రీశైలం ఘాట్ రోడ్ల కంటే మరి దారుణంగా ఉండింది, మరీ హైట్గా ఉండింది. ఇప్పటికే స్టమక్లో గడబడ, నైట్ కాఫీ కొంచెం దెబ్బ కొట్టింది. కాఫీ నార్మల్గా మిల్క్ లేకుండా చేసుకున్నందుకు కొంచెం ప్రాబ్లం అయితే అయింది. ఈరోజు పొద్దున్న నుంచి ఫుల్గా స్టమక్ పెయిన్ అయినా సరే మ్యాక్సిమం ఒక 70 కిలోమీటర్స్ అయితే ట్రావెలింగ్ చేసుకుంటూ వచ్చేసా, సైక్లింగ్ చేసుకుంటూ వచ్చేసా. ఇప్పుడైతే ఒక 4 కిలోమీటర్స్ మొత్తం అప్పే ఉంది, అప్కి అయితే వెళ్తాను. 4 తర్వాత మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ డౌన్ ఉంది. ఆ డౌన్లో వెళ్ళిన తర్వాత డాల్ఫిన్ హౌస్ ఒకటి, ఒక హిడెన్ బీచ్ అనేది ఉంటుంది. బీచ్లో అయితే నైట్కి స్టే అనమాట. ఇది పరిస్థితి, ఇంత హైట్ ఉంది. నార్మల్గా ఈ రోడ్ అవుద్ది తొక్కడానికి. నెక్స్ట్ కొంచెం ముందుండే రోడ్ వచ్చేసి ఇంకా దారుణంగా ఉండింది పైనకి. అదైతే కాదు మనతోటి అవుద్ది, బట్ కాకపోతే కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి తొక్కట్లేదు, నడుచుకుంటూ అయితే వెళ్తున్నా. 4 కిలోమీటర్సే కదా, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతామని చెప్పేసి.
ఇది వచ్చేసి హిందుస్థాన్ షిప్ యార్డ్ అంట. ఇంతకుముందుకైతే వీడియో తీసుకున్నాం కదా, అది హిందుస్థాన్ పెట్రోలియం ఏంటనే కార్పొరేషన్ లిమిటెడ్ అంటే అన్న. అంటే నార్మల్గా పెట్రోల్ తయారవుద్ది కదా అక్కడ,
HPCL
coal
oil, coal కాదు, ఆయిల్.
ఆయిల్ తయారవుద్దంట నార్మల్గా. అక్కడైతే లోకల్ అని ఒక అన్నని కలిసాం, అయితే కాసేపు మాట్లాడదాం. అది ఈ బీచ్ నేమ్ ఏంటనే?
యారాడ బీచ్. మీరు కొంచెం ఇంకొక 7-8 కిలోమీటర్స్ పైకి వెళ్తే మొత్తం ఘాట్ రోడే, కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ మీరు వెళ్ళిపోతారని నాకు నమ్మకం ఉంది.
ఓకే
జాగ్రత్తగా వెళ్ళిపోండి. జస్ట్ మీరు డౌన్ తెగ్గానే మీకు ఒక హెవెన్ లాగా చిన్న బీచ్, చిన్న ఐలాండ్ లాగా కనబడుతుంది.
ఓకే.
సూపర్గా ఉంటుంది. మీరు నైట్ క్యాంపింగ్ కూడా చేసుకుంటే అక్కడ ఏ రాబరీ, ఏ దొంగలు ఏవి ఉంటే చాలా బెటర్ ప్లేస్. చిన్న క్యాంప్ వేసుకొని, ఫైర్ క్యాంప్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు.
ఓకే.
ఇంకా అలాగా మిగతా మళ్ళీ అలాగే రూట్ ఉంది, అటు నుంచి అటే అలాగా డైరెక్ట్ హైవేకి దిగచ్చు. సేమ్ ఘాట్ రోడే మొత్తం.
మేము ఇటు వెళ్ళాలి మళ్ళీ
మళ్ళీ ఇటే రావాలంటే బ్యాక్ రిటర్న్ రావాలి మీరు.
పూరికి. అంటే కింద నుంచి రోడ్ ఏం లేదా?
కింద నుంచి ఇంకా అలాగ వెళ్ళాలి, మళ్ళీ ఇటే రావాలి.
ఓకే. అటు రిటర్న్ పోవాలంటే రిటర్న్ మళ్ళీ హైవేకి టచ్ అవుద్ది.
రిటర్న్ మళ్ళీ ఇలాగే మీరు ఇటు సైడ్ ఒరిస్సా వెళ్తారా?
ఒరిస్సా.
ఒరిస్సా అయితే మళ్ళీ ఇటు సైడే రావచ్చు.
ఓకే
ఇక్కడ నుంచి ఇలాగ వెళ్ళిపోవాలి మళ్ళీ రూట్.
ఓకే.
అది మీరు ఆర్కే బీచ్ వెళ్ళారా?
అదన్ వెళ్ళలేదు, వెళ్ళలే.
వెళ్ళలేదా? అగో ఆర్కే బీచ్ అటు సైడ్ ఆ సిటీకి వెళ్ళాలి మీరు, సిటీ వెళ్ళాలి మీరు.
మార్నింగ్ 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 వెళ్తాం.
బాగుంటుంది that also.
అదన్నమాట. ఇక్కడైతే ఒక చిన్న బీచ్ అయితే ఉండిద్దంట, లొకేషన్ అయితే బాగుంటుందంట. అక్కడికి వెళ్తే క్యాంపింగ్కి కూడా బాగానే ఉంటుందంట, ఏ ఇబ్బంది లేదంట. ఫుడ్ ఐటమ్స్ కూడా అక్కడే దొరుకుతాయంట. నైట్ అయితే క్యాంప్ ఫైర్కి బాగానే పర్మిషన్ ఇస్తారంట. బీచ్ అయితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇంత హైట్కి అయితే వచ్చి నడుచుకుంటూ ట్రావెల్ చేసుకుంటూ వచ్చి బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ వెళ్ళిన తర్వాత బీచ్ చూడాలి. అన్న అయితే నెవీలో పనిచేస్తాడంట, మనకైతే సపోర్ట్ బాగా చేస్తున్నాడు. మీ నేమ్ ఏంటన్నా?
లోకేష్. లోకేష్.
అన్న పేరైతే లోకేష్ అనమాట. దారిలో కలిశాడు. నార్మల్గా అన్న కూడా ట్రావెల్ అంటే ఇష్టం అంట బాగా. అదే మాట్లాడుకుంటూ కాసేపు అయితే బాగా సపోర్ట్ చేశాడు. యూట్యూబ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసాడు. హలో మిత్రమా, మనకైతే మంచి వ్యూ అయితే దొరికేసింది. అయితే తీయలేదని బాధపడ్డా, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత
വന്നിട്ട് തീർന്നിട്ടില്ല. ഇനിയും ഇതേപോലത്തെ കയറ്റം കയറി പൊക്കത്തോട്ട് പോകണം. പകുതി ആയിട്ടുള്ളൂ. അപ്പോഴേക്കും നമ്മ ഇവിടുത്തെ ഇരുട്ടായപ്പോഴേക്കും HP.
అది పరిస్థితి అట్లా. నిన్నైతే ఫుల్గా దూల తీరిందనమాట. ఏంటంటే 11 కిలోమీటర్స్ మొత్తం నడుచుకుంటూ వచ్చినాం. 3 డిగ్రీస్ అంత హైట్ లాగా ఉండుద్ది.
ఆ హైట్లో 8 కిలోమీటర్స్ అయితే మొత్తం ఇట్లా తోసుకుంటూ వచ్చాం. సైకిల్ కూడా అసలు తోయడానికి మస్తు ఇబ్బంది అయింది. మ్యాక్సిమం ఆ రూట్లో లైట్స్ కూడా సరిగా లేవు. ఫోన్ లైట్లు వేసుకొని తోసుకుంటూ వచ్చినాం. అవతల నుంచి వచ్చిన తర్వాత యువతల కొంచెం డౌన్ ఉంటుందేమో అని అనుకున్నాం. యువతల చూస్తే యువతల కూడా సేమ్ సిచ్యువేషన్, మొత్తం డౌన్ అనమాట. సైకిల్ నార్మల్గా తోసుకుంటూ వస్తుంటేనే ఫుల్ బరువు అవుతుంది, సైకిల్ అదంతా కదే వెళ్ళిపోతుంది అనమాట. అది పరిస్థితి. అట్లాంటి సిచ్యువేషన్లో నిన్న సరిగా హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేక కొంచెం ఇంకా నైట్ 9:30 I think 10 అయింది అనుకుంటా ఇక్కడికి వచ్చి స్టే చేసే వరకు. ఆ టెంపుల్లో అయితే స్టే చేసినాం, ప్రశాంతంగా ఉండింది. స్నానానికి వాటర్ గీటర్ అన్నీ దొరికినాయి. పొద్దునైతే వచ్చి ఇట్లా బీచ్ పక్కన కూర్చొని టైంపాస్ చేస్తున్నా. చూడడానికి అయితే బాగానే ఉంది ప్రశాంతంగా, కానీ మళ్ళీ ఇప్పుడు ఆ రోడ్ని తలుచుకుంటేనే భయం అవుతుంది. ఈ అబ్బా ఈ రోడ్లు ఏం రోడ్లు ఏమో ఇంత దారుణంగా ఉన్నాయి. నీళ్ళు అయితే ఇప్పుడు మన కాడికి వచ్చేసినాయి. ఈ నీళ్ళు కూడా మన మీద పగబట్టినట్టున్నాయి. నేను కూర్చున్నంతసేపు ఆడ వరకు వచ్చినాయి, నేను కూర్చోక ముందు అంతసేపు ఆడ వరకు వచ్చినాయి. ఇప్పుడు నేను కూర్చున్నా నా దగ్గరకు వస్తున్నాయి ఇడికి. అయితే ఆల్మోస్ట్ మొత్తం ఫిషింగే చేస్తారు. మీకు కనిపిస్తుందో కనిపించట్లేదో మొత్తం అది మేఘాలన్నీ వస్తున్నాయి. అక్కడైతే ఒక కోస్ట్ గార్డ్ అది ఇది నావీ దళం ఉంది, పెద్ద షిప్ అనమాట. దాదాపు ఒక పెద్దగానే ఉంటుంది, ఎంత ఉంటుందో మనకైతే తెలియదు. ఒక 10 బస్సులు అంత పెద్దగా ఉంటుంది, కనిపిస్తలేదు. అక్కడ చిన్నగా కనిపిస్తుంది. ఇంకా షిప్స్ చిన్న చిన్న షిప్స్ అయితే ఇక్కడ అక్కడ ఇవి కూడా కనిపిస్తలేవు. చిన్న చిన్న షిప్స్ అయితే అక్కడక్కడ ఫిషింగ్ అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ బీచ్కి అయితే ఎంజాయ్ చేయడానికి కొంతమంది వచ్చి అక్కడ ఉన్నారు. ఇదంతా బీచ్ స్పాట్ అనమాట. రెస్టారెంట్స్, చిన్న చిన్న హట్స్ ఉండడానికి నార్మల్గా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడానికి అయితే ఉన్నాయి. ఇంతసేపు ఈడ దాకా రాలేవన్నమాట. ఇంతసేపు అక్కడ దాకా వచ్చినాయి, ఇప్పుడు ఇక్కడ దాకా వస్తున్నాయి. ఇది ఎందుకో కొంచెం డేంజర్ బీచ్ లాగానే ఉంది. ఎందుకంటే మ్యాక్సిమం అన్ని బీచ్లు ఇట్లా ప్లెయిన్గా ఉంటాయి, ఇది ఒకటి ఇట్లా యాటవాలుగా ఉంది.
అందరు లోపల పోయినామంటే అటే గుంజుకుంటుంది, దూలు తీరుతుంది మనకి. నార్మల్గా వీళ్ళు ఫిషింగ్ చేస్తారు అనుకున్నా, కానీ ఫిషింగ్ కాదనమాట. అయితే ఇక్కడ టెంపుల్ ఉండింది ఒకటి, నైట్ అదే టెంపుల్లో ఉన్నాం. ఆ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఇక్కడికి కాయిన్స్ అనేటివి సముద్రంలో వేస్తారంట. ఆ కాయిన్స్ని వీళ్ళు తీసుకుంటున్నారు, సెర్చ్ చేసుకుంటున్నారు. అది నేనే నార్మల్గా ఇట్లాంటి ఏరియాలలో కొన్ని నత్తలు, చిన్న కొన్ని టైప్ ఆఫ్ చేపలు కానీ ఒడ్డుకి ఇలా వస్తుంటాయి అన్నమాట. నేను ఆ చేపలు కూడా పడుతున్నారేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ వాళ్ళు వేరే పర్పస్ ఇది వచ్చారు. ఈ బీభత్సమైన ఒక పెద్ద కట్టెలతో నిర్మించిన అదే బ్రిడ్జ్ అయితే ఉంది. ఆ బ్రిడ్జ్ అయితే మీకు ఇప్పుడైతే చూపిస్తా. మన ఫ్రెండ్ అయితే మనతోనికి వచ్చింది. ఇక్కడ కొన్ని ఫొటోస్ పిక్స్ అయితే తీసుకొని ఆరామ్స్లే బీచ్లో నుంచి బయటికి పోతున్నాం. ఇది వచ్చేసి నార్మల్గా కొండపైన క్లైంబింగ్ చేయొద్దంట, సో వెళ్ళిపోతున్నాం. అదనమాట. నార్మల్గా సైకిలింగ్ చేసుకుంటూ వచ్చినాం బీచ్ పక్క పంటి. ఫుల్గా వాటర్ అయితే ఇక్కడ బీచ్ బయట వరకు అయితే వస్తున్నాయి. ఈరోజు బీచ్ పక్కన సైక్లింగ్ చేస్తున్నాం. నార్మల్గా ఇప్పుడు వేరే రూట్లో నుంచి అయితే పోదామని చెప్పేసి అనుకున్నాం. ఆ రూటు బాగా కష్టంగా ఉండింది కదా, వేరే రూట్లో అయితే పోదాం అని చెప్పేసి అనుకున్నాం. కానీ హైలైట్ ఏంటంటే దాదాపు ఒక 20 కిలోమీటర్స్ ఎక్స్ట్రా పోవాల్సి వస్తుంది ఇట్లయితే. ఇట్లయితే 13 కిలోమీటర్స్. ఒక 1 అవర్ కష్టపడితే ఒక 2-3 టర్నింగ్స్ దాటితే అవతల మొత్తం డౌనే. నిన్న తోసుకుంటూ వచ్చినాం కాబట్టి ఈరోజు మొత్తం డౌనే ఉంటుంది. ఒక్క 1 అవర్ కష్టపడితే అయిపోద్ది కదా అని చెప్పేసి మనోనికైతే చెప్పిన. సరే పోదాం, నాకు కూడా నేపాల్లో ఇట్లాగే ఉంటాయి కదా దారులన్నీ, నాకు అలవాటు అయిపోతుంది, నీకు కూడా ఒక బెస్ట్ ఫీలింగ్ ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ నైట్ వచ్చిన రూట్కి అయితే మనం పోతున్నాం. అదే రూట్లో ఇప్పుడైతే మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది పైనకి. అవతల మొత్తం నిన్న 11 కిలోమీటర్స్, 11 కిలోమీటర్స్ మొత్తం తోసుకుంటూ వచ్చినాం అనమాట. అవన్నీ ఈరోజు నార్మల్గా సైకిల్ మీద పోతాం, మిగతా ఈ 2-3 కిలోమీటర్స్ తోసుకుంటూ వెళ్తాం అనమాట. అది ఇప్పుడైతే నార్మల్గా బయలుదేరినాం పొద్దు పొద్దున, టిఫిన్ కూడా ఏం చేయలేదు. స్టమక్ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఏం తిందామన్నా భయం అవుతుంది, ఏం తినాలో అర్థమవుతలేదు. రోడ్డు కాసేపు ఇక్కడ ఆగైతే ఇక్కడ జ్యూస్ అయితే తాగి ఇప్పుడైతే ఇట్లా వెళ్ళాలి. ఇంకా పైనకి వెళ్తే ఇంకా దారుణంగా ఉండింది, అది కూడా వీడియో తీస్తా. మీకేమో బీచ్ హైలైట్, ముందేమో రోడ్డు హైలైట్, అట్లా ఉండింది. ఈ పరిస్థితిలో నొక్కుంటూ పోతున్నాం మేము. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకా ఇంకా దారుణంగా ఉంటుంది. ఇక్కడైతే ఒక షిప్ కనిపిస్తుంది. మ్యాక్సిమం ఒక ఆ పోర్ట్ నుంచి ఇక్కడ వరకు ఒక 4-5 షిప్స్ అయితే మధ్యలో మధ్యలో అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి కనిపిస్తుంది, అది చిన్నగా అదొకటి, ఇంకా ఇక్కడిక్కడ ఉన్నాయి. అయితే 2-3 కిలోమీటర్లకు మించి లోపలికైతే ఓరంట ఈ అంకుల్ అయితే చెప్తున్నాడు. ఓన్లీ ఒక 2 కిలోమీటర్లు కానీ 3 కిలోమీటర్లు కానీ లోపలికి వెళ్ళి అది చూసేసి నార్మల్గా వేట చేసుకొని వస్తారంట. ఇంకా లోపలికైతే పోరంట. బస్సు అయితే దారుణంగా పోతుంది. ఇక్కడికైతే రెగ్యులర్గా బస్సులు అయితే ట్రావెల్ చేస్తుంటాయి. బస్సులు అయితే మ్యాక్సిమం వీళ్ళకి హెల్ప్ అనమాట. ఆల్మోస్ట్ బాగానే ఉండింది. ఇదంతా ఆర్మీ రెస్ట్రిక్టెడ్ ఏరియా. వీడియోస్ అయితే తీయద్దు, నేను నార్మల్గా వీడియో తీస్తున్నా. సెక్యూరిటీ చూస్తే పుల్లు పుల్లుగా ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం డౌన్ అనమాట. డౌన్ అంతా కవర్ చేస్తాను. నిన్న ఎంత దారుణంగా వచ్చినామో అది మొత్తం కవర్ చేస్తాం. దాదాపు 4 కిలోమీటర్లు అయితే తోసుకుంటూ వచ్చేసినాం. 12 అవుతుంది టైము. ఇప్పుడైతే మొత్తం డౌన్ ఏరియా, ఇదంతా కవర్ చేస్తా.
అది సిచ్యువేషన్ నిన్నటిది. అంత దారుణంగా అయితే పోయి ఇబ్బంది పడి బేస్ని అయితే కవర్ చేసుకొని వచ్చినాం. మనోడు అయితే ఇంకా రాలేడు. వాడు వచ్చేదాకా అయితే వెయిట్ చేద్దాం ఇక్కడ కొద్దిసేపు. అన్న అయితే సైకిల్ ఖరాబ్ అయిందంట. మొన్నటి నుంచి ఖరాబ్ అయింది, చేపించుకుందామని అనుకుంటున్నాడంటే ఇంకా రేడ వీలు కాలేదు. విశాఖపట్నంలో అయితే చేపించుకుంటున్నాడు. ఇంకా అన్న నార్మల్గా విలేజ్ పీపుల్ తోటి ఇక ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో వాళ్ళ లైఫ్ స్టైల్ తీస్తారు కాబట్టి అన్న అయితే విలేజ్లలో పోతాడంట. మనం స్ట్రైట్ హైవే పూరి వరకు అక్కడ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడైతే టెంట్ కొనడానికి అయితే వెళ్తున్నా. అన్నకైతే బాయ్ చెప్దాం. బాయ్ బాయ్.
టెంట్ అయితే ఖరాబ్ అయిపోయిందనమాట. అయితే మన విశాఖపట్నంలో ఒక అన్న అయితే నార్మల్గా యూట్యూబ్లో చూసాను అన్న దగ్గర. అన్న దగ్గర అయితే ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. ఇదనమాట షాప్ వచ్చేసి. మాక్సిమం అడ్వెంచర్కి సంబంధించిన అండ్ ట్రెక్కింగ్కి సంబంధించిన, ట్రావెలింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ ఉన్నాయి. నేనైతే టెంట్ ఒకటి, బెడ్ లైట్ ఒకటి, ఒక ఫోన్ హ్యాండ్తో పట్టుకుని వీడియో తీయడానికి అయితే ఒకటి తీసుకున్నా. ఇదనమాట. ఆ టెంట్ పోయిందని చెప్పాను కదా, దానికోసం అని చెప్పి వచ్చాను. మాక్సిమం అన్నీ అయితే ఉన్నాయి. టెంట్స్ అనమాట. టెంట్స్ ప్రతి ఒక్కటి అయితే బాగానే ఉంది. మాక్సిమం మనకి కంఫర్టబుల్గా రేట్లో ఇస్తున్నారు. నేనైతే టెంట్ ఒకటి, లైట్ ఒకటి తీసుకున్నాను. మాక్సిమం ఆల్మోస్ట్ ట్రావెలింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి. అన్న కాంటాక్ట్ అయితే నార్మల్గా డిస్క్రిప్షన్లో కానీ స్క్రీన్ మీద కానీ ఇస్తాను. సో ఇక్కడ కావాల్సి పర్చేస్ చేసుకోండి.
ఈరోజు మార్నింగ్ నుంచి అయితే బాగా ఇబ్బందిగా ఉంటుంది. మ్యాక్సిమం ఈరోజు రైడ్ అయితే చేయలేదు. చేసిన వరకు కొంచెం చేశాను. తర్వాత దాదాపు ఈరోజు 40 కిలోమీటర్స్ ఏమో వచ్చాను అంతే. ఇక్కడ మౌంటైన్ టెంట్ తీసుకునే వరకు లేట్ అయింది కొంచెం, అందుకు బాగా లేట్ అయింది. అది కాక నాకు స్టమక్ అప్సెట్ ఉండి బాగా లేట్ అయింది అనమాట. ఇక్కడైతే ఉంటుంది ఈరోజు, అక్కడే టెంట్ వేసుకొని ఉంటా. మన అన్న వాళ్ళైతే స్టే ఇచ్చారు. వాళ్ళైతే నార్మల్గా ఇక్కడ ఉండమని చెప్పేసి చెప్పారు అంతే. ఈరోజు స్టే అయితే ఇక్కడనే ఇక. అదన్నమాట సంగతి. ఏంటంటే కొత్త టెంట్లో అయితే ఈరోజు మనం స్టే చేస్తున్నాం. టెంట్ వ్యూ అయితే చూపిస్తాం మీకు. అండ్ ఒక నైఫ్ అయితే తీసుకున్నా, ఇంకా టాబ్లెట్స్. హెల్త్ అయితే పూరా ఖరాబ్ అయిపోయింది, ఏం కాలేదు. మ్యాక్సిమం ఫుల్గా స్టమక్ పెయిన్ అనమాట దాబాలో ఫుడ్ తిన్నప్పటి నుంచి, అదొకటే ప్రాబ్లం, ఇంకేం లేదు. ఇంకా ఈరోజు ఏం కొన్నా అంటే సైకిల్కి టిబెట్ ఫ్లాగ్స్ అనమాట. టిబెట్ ఫ్లాగ్స్ తీసుకున్నా. అండ్ ఇదొక లైట్ ఒకటి, tent lamp and tent view అయితే చూపిస్తాను మీకు. సిరికి అయితే ఒక టిబెట్ ఫ్లాగ్స్ అయితే తీసుకున్నా, కొంచెం బాగాలేదు అందుకోసమే కొంచెం ఉంటాడు మన దగ్గర అని చెప్పేసి తీసుకున్నా. మన టెంట్ వచ్చేసి ఇది కొత్త టెంట్ అనమాట. ఈ టెంట్ వ్యూ డబుల్ లేయర్ ఉంటుంది ఇలా, ఇదొక లేయర్ అండ్ ఇదొక లేయర్, 2 లేయర్స్ ఉంటుంది. ఇక్కడైతే నార్మల్గా టెంట్ వేసుకున్నా, చెట్టు ఉంది, చెట్టు కింద అయితే వేసుకున్నా. అదనమాట సంగతి. ఈరోజు కొంచెం బాగానే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఫుల్గా ఇబ్బందులు పడుకుంటూ అక్కడ టెంట్ దగ్గర కూడా చాలా లేట్ అయింది. ఎందుకంటే ఇది అన్న కొంచెం బయటికి వెళ్ళి వచ్చేవరకు లేట్ అయింది. ఇంకా అట్లా గడిచిపోయింది ఈరోజు అంతా. ఈరోజు అయితే ఎక్కువ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ ఏం చేయలేదు. ఓవరాల్గా 46 కిలోమీటర్స్ ఏమో వచ్చిన అంతే.